పల్లి, జోక్యతండ ఈ ఐదు గ్రామ గ్రామ పంచాయతీలకు ఈ ఎంపీటీసీ అయ్యాను సార్. అయితే నేను చేసినటువంటి వర్కులలో ముప్పై ఐదు లక్షల వరకు వర్క్ చేశాను సార్. ఇంకా ఐదు లక్షల వరకు చేద్దామని రెడీ ఉంది సార్. అది మొన్ననే అగ్రిమెంట్ కూడా చేయించుకున్నాను. కాకపోతే ఈ ఐదు గ్రామ పంచాయతీలలో కొంతమంది అంటే చేద్దామని ఉంది, కానీ ఉన్నటువంటి ఫండ్ లేదు. మరియు ఉన్నటువంటి ఫండ్లో కూడా స్థానికమైనటువంటి సర్పంచ్లు అక్కడ ఉండడం వల్ల వాళ్ళు సహకరించకపోవడం వల్ల ఒక టెన్ ల్యాక్స్ వరకు ఎన్ఆర్ఈజిఎస్ కింద ల్యాబ్స్ అయినాయి సార్. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఐదు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి తండాలకు విలేజ్ టు తండాలకు కనెక్టివిటీ రోడ్లు కూడా ప్రతి తండాకు ప్రతి గ్రామానికి కూడా ఉన్నాయి సార్. ఒక వర్క్ మాత్రమే పెండింగ్ ఉంది సార్. చింతల తండా నుండి ఎర్రవెల్లికి పోవడానికి కనెక్టివిటీ రోడ్డు ఉంది సార్. ఆ రోడ్డును కూడా మీ ఆధీనంలో అది పూర్తి చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా ఇక్కడ మాకు తండాలను కూడా ఈ నునా తండ నుండి వాయా బండ బండతండ పోయే రోడ్డు కూడా అదొక ఏడు వందల మీటర్లు ఉంటాయి సార్. దాన్ని కూడా మీ మీరు సహకరించి అది కూడా బీటీ రోడ్డు కింద అది ట్రై ట్రైకార్ నుండి శాంక్షన్ చేయించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా ఈ తండాలలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్. అది మనకు నూట నాలుగు కోట్ల రూపాయలతోని వచ్చినటువంటి వాటర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో సార్, అది పులిగుట్ట వరకు ఉంది సార్. పులిగుట్ట నుండి మాకు ఒక యాభై పైపుల వరకు వేస్తే బండతండ, కమ్మరిపేట, కమ్మరిపేట తండ ఈ మూడు గ్రామాలకు కూడా పూర్తి మొత్తంలో వాటర్ వస్తుంది సార్. కాబట్టి దయచేసి ఈ ప్రతి రైతులందరినీ కూడా దృష్టిలో ఉంచుకొని మీరు ఈ పనిని కూడా యాభై పైపులను కూడా శాంక్షన్ ఇప్పించి అది వర్క్ చేయాలని కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా నేను గత ఈరోజు ఐదు సంవత్సరాలు పనిచేసిన మాది ఐదు సంవత్సరాలు ఏ విధంగా అయితే కలిసిమెలిసి ఉన్నామో ఇందులో ఈ ఐదు సంవత్సరాల కాలంలో అనేక రకాలైనటువంటి ఒడుగు ఒడిదుడుకులను కూడా మేము ఎదుర్కొన్నాం సార్. కరోనా కాలం అయితేనేమి, మళ్ళీ తర్వాత మాకు వచ్చినటువంటి ఫండ్స్ కూడా ల్యాప్స్ అవ్వడం వల్ల కొంత మాకు బాధగా ఉంది సార్. గతంలో నేను పది సంవత్సరాలు లెక్చరర్ ఫీల్డ్లో ఉన్నప్పుడు ఏ విధంగానైతే మేము ప్రతి విద్యార్థికి ప్రతి న్యాయం చే అదేవిధంగా ఈ ఐదు గ్రామాలను కూడా మేము పనిచేయాలని నేను వచ్చినాను కానీ సార్, కొన్ని గ్రామాలకు మాత్రం నేను పూర్తి సహకారంలో పనిచేయలేకపోయినాను సార్. ఒకటి శాలపల్లె, రెండోది పనిచేశాను సార్. మిగతా పూర్తి మొత్తంలో నేను అక్కడ పనిచేయలేకపోయినాను. కాబట్టి దయచేసి ఈ రానున్నటువంటి రోజులలో ఇక్కడ మండల ఆఫీసు మరియు ఎంపీడీ ఆఫీసు, ఈ పోలీస్ స్టేషన్ కూడా అన్నీ కూడా ఏకైక ఒకటే ప్రాంతంలో ఉండేటువంటి విధంగా మీరు సహకారం చూసుకోవాలి సార్. గతంలో ఈ మధ్య వాకాడ నాలుగు ఎకరాల ల్యాండ్ను కూడా ఇచ్చినారని వాళ్ళు తీర్మానిస్తున్నారు సార్. కాబట్టి ఆ ప్లేస్లోనైతేనేమి, లేకుంటే ఇక్కడ కొత్తకొండ పోయే రోడ్డు సిద్ధేకుంటలో అయితేనేమి, ఏ ప్లేస్లో అయినా కూడా అక్కడ పూర్తి మొత్తంలో త్వరలోనే తక్కువ కాలంలోనే ఈ భవనాలన్నింటిని కూడా మీరు మంజూరు చేయించి నిర్మించాలని కోరుకుంటూ ఈ.